మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడ పరిధిలోని సంస్కృతి టౌన్షిప్లో గత 20 సంవత్సరాల నుండి సంస్కృతి టౌన్షిప్ అసోసియేషన్ పాలక మండలి తరఫు నుండి భద్రతా సిబ్బందిగా విధులు నిర్వహిస్తున్న సుమారు 70 మంది కార్మికులను విధుల నుండి తొలగిస్తున్నట్టు తెలుపుతూ, కొత్తగా గోల్కొండ సెక్యూరిటీ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పటం మరియు 14 మంది కొత్త భద్రతా సిబ్బందిని విధుల్లోకి తీసుకోవటం కూడా జరగటంతో పాటు ఇద్దరు భద్రతా సిబ్బందులను తొలగించినందుకు ఈరోజు సంస్కృతి టౌన్షిప్ ప్రధాన గేటు ముందు కార్మికులతో కలిసి ఘట్కేసర్ మండలం సమితి ఏఐటియుసి కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి మరియు సిపిఐ నాయకులు మాట్లాడుతూ, 20 సంవత్సరాల నుండి చాలీ చాలని జీతాలతోటి పనిచేస్తున్న భద్రతా సిబ్బందికి కనీసం చట్టరీత్యా వర్తించే ఉద్యోగాలు, రాష్ట్ర ఆరోగ్య బీమా పథకం మరియు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కనీస వేతనాలు కూడా వర్తింపజేయకుండా సంస్కృతి టౌన్షిప్ అసోసియేషన్ పాలక మండలి కార్మికులకు అన్యాయం చేస్తుందని, ఈ టౌన్షిప్లో 2080 ప్లాట్లను కంటికి రెప్పలా కాపాడుతూ కరోనా కష్టకాలంలో కూడా సేవలందించిన సిబ్బందిని విధుల నుండి తొలగించడం అన్యాయమని, వీరిని సంస్కృతి టౌన్షిప్ అసోసియేషన్ పాలక మండలి తరఫు నుండి విధుల్లో కొనసాగించాలని, లేని పక్షంలో ఏఐటియుసి మరియు సిపిఐ భద్రతా సిబ్బంది కార్మికులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి కార్మికులకు న్యాయం జరిగే వరకు కార్మికుల కుటుంబాలతో ఈ సంస్కృతి టౌన్షిప్ నందు వంట వార్పుతో ఈ నిరసన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని, అవసరమైతే జిల్లా కార్మికుల కార్యాలయంను ముట్టడిస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కల్లూరి జయచంద్ర, వి హరినాథరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసులు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా AITUC deputy secretary D Ramesh, Ghatkesar మండలం సిపిఐ కార్యదర్శి ఎల్ ఈశ్వర్ మరియు సంస్కృతి టౌన్షిప్ భద్రతా సిబ్బంది పాల్గొన్నారు.
డ్యూటీలు మాకే.
సంస్కృతి టౌన్షిప్ మేనేజ్మెంట్ మొండి వైఖరి. సంస్కృతి టౌన్షిప్ యాజమాన్యం మొండి వైఖరి. సంస్కృతి టౌన్షిప్ అసోసియేషన్ వారి మొండి వైఖరి. ఆవాజ్ దో. పాత పద్ధతిలోనే సెక్యూరిటీ విధానాన్ని, పాత పద్ధతిలో సెక్యూరిటీ విధానాన్ని. Go back Golconda Security Services.
గత 20 సంవత్సరాలుగా పోచారం మున్సిపల్లో ఉన్నటువంటి సంస్కృతి టౌన్షిప్లో సెక్యూరిటీ గార్డుగా 70 మంది విధులు నిర్వహిస్తున్నారు. వీరిని నిర్దాక్షిణ్యంగా ఇక్కడ వెల్ఫేర్ అసోసియేషన్ మేనేజ్మెంట్ తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరు చాలు చాలని జీత భత్యాలతో ఈరోజు కూడా 20 సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు 2000, 3000 జీతాలు ఉన్నప్పటి నుంచి ఇక్కడ చేస్తున్నారు. మరి వీరికి ఏ సమాచారం లేకుండా వీళ్ళని తీసేస్తామని నిన్ననే మేనేజ్మెంట్ సమాచారం ఇవ్వడం జరిగింది. మీ జీతాలు తీసుకొని మీరు వెళ్ళిపోవాల్సిందిగా మేము గోల్కొండ సర్వీస్ సెక్యూరిటీకి మేము ఇచ్చేయడం జరిగింది. అన్యాయం, ఇది అన్యాయం అనేసి మేము సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా యూనియన్గా కమ్యూనిస్ట్ పార్టీగా మొన్ననే ఇక్కడ రాష్ట్ర నాయకులు కల్లూరి జయచంద్ర గారు మేము వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. మేనేజ్మెంట్ గారు ఏం చెప్పారంటే, మేము మీకు మరుసటి ఎల్లుండికే మేము మీకు సమాచారం ఇస్తాము, దాంట్లో కొంతమందిని కొనసాగిస్తామని అనడం చెప్పింది. కానీ ఏ విధంగా చెప్పిన మాట నిలబెట్టుకోలేదు మేనేజ్మెంట్. అదేవిధంగా యూనియన్కి సమాచారం ఇచ్చి పిలుస్తామని కూడా మాకు విషయం తెలియజేయలేదు. వెంటనే నిన్న వచ్చిన సమాచారం ఈ ఆగస్ట్ 1 నుంచి ఈ రోజు నుంచి మీ అందరు నిలిపేస్తున్నామని చెప్పడం జరిగింది. మేము అదేవిధంగా యూనియన్గా కమ్యూనిస్ట్ పార్టీగా లేబర్ కమిషనర్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వీడికి అన్యాయం జరుగుతుంది. ఈ రోజుకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఈ రోజుకి వీళ్ళకి 12 గంటలు డ్యూటీ చేస్తున్నారు. 9,900 జీతం ఇస్తున్నారు. చట్ట ప్రకారం అయితే 18-16 వేల రూపాయలు జీతం ఉండాలి వీళ్ళకి. కమిషనర్తో మాట్లాడిన తర్వాత వారేమన్నారంటే, వెంటనే వీళ్ళకి నోటీసు 6వ తారీఖు మేనేజ్మెంట్ మరి ఇక్కడ యూనియన్గా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 6వ తారీఖు హాజరు కావాలనేసి వాళ్ళకి నిన్ననే నోటీస్ అందడం జరిగింది. అయినా కూడా ఈ రోజుకి చూస్తున్నాం మేము, నిన్న కూడా మొన్న కూడా సమాచారం ఇస్తూనే ఉన్నాం. అయినా కూడా మొండి వైఖరి వహిస్తుంది మేనేజ్మెంట్. మాతో సంప్రదింపులు లేవు. డైరెక్ట్గా గోల్కొండ సర్వీస్కి కాంట్రాక్ట్ ఇచ్చేసినామని తెలియజేయడంతో ఈరోజు ఉదయమే 7 గంటల నుంచి ఇక్కడున్న 70 మంది సెక్యూరిటీ గార్డులతో పాటు ఏఐటీయూసీ యూనియన్గా మరి సిపిఐ పార్టీగా మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాలో పాల్గొన్న అందరికి కూడా మేము ఒకటే విషయం ఏం చెప్తున్నామంటే, మీకు న్యాయం జరిగేంత వరకు ఏఐటీయూసీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మీ పక్షాన ఉండి పోరాటం చేసి మీకు న్యాయం చేకూర్చలో ముందుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏఐటీయూసీ సమితి నుండి ఇక్కడ సంస్కృతి టౌన్షిప్లో కార్మికులు చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్నాకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము కూడా వాళ్ళకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. దొడ్డిదారిన సెక్యూరిటీ కార్మికులను తొలగించడం అన్యాయము. అదేవిధంగా చట్టపరంగా ఏవైతే కార్మికులకు రావాల్సిన ఈఎస్ఐ, పిఎఫ్ అలాంటివి కూడా కట్టకుండా ఇన్ని నాళ్ళు బయటపడకుండా ఉండి ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని తీసుకొచ్చి, గోల్కొండ సెక్యూరిటీని తీసుకొచ్చి ఈ విధంగా కార్మికులను ఉన్నపళంగా తీసివేయడము మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా యాజమాన్యము దృష్టిలో పెట్టుకోవాలి. మేము కూడా మేడ్చల్ రంగారెడ్డి జిల్లా డీసీఎల్ దగ్గర కలవడం జరిగింది. అక్కడ కూడా మేము కన్సోలేషన్ మీటింగ్కి 6వ తారీఖు రోజు 3 గంటలకు మధ్యాహ్నము నోటీస్ కూడా పంపించడం జరిగింది యూనియన్ నుంచి. తప్పకుండా వాళ్ళు కూడా మాకు ఇద్దరిని కూర్చోబెట్టి సమస్య పరిష్కారానికి చొరవ చూపిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా యాజమాన్యం కూడా వచ్చి సహకరించి కార్మికుల పక్షాన వీళ్ళకు ఇస్తున్నటువంటి జీతాల మీద అయితే ఏదైతే ఏంది, మాకు అంత పెద్ద జీతాలు కోరుకోన్నప్పటికీ కూడా సామరస్యంగా చేసుకుంటున్న పోతున్న దాన్ని ఇట్లా కవ్వింపు చర్యలు చేసుకోవడం అన్యాయము. ఇప్పటికైనా సమాన పనికి సమాన వేతనం లాగా మాకు కూడా ఇక్కడ కనీస వేతనాలు వర్తిస్తట్లు చేసి ఈఎస్ఐ పిఎఫ్ తోని విధిగా పాత సెక్యూరిటీని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పోచారం మున్సిపల్లో సంస్కృతి టౌన్షిప్ అనేది ఒక సొసైటీ ఉన్నది. ఈ సొసైటీ ఏర్పడ్డ మొదలుకొని ఇక్కడ పనిచేస్తున్నటువంటి దాదాపు 70 మంది సెక్యూరిటీ గార్డ్స్ ఈ సంస్థని నమ్ముకొని 15-20 సంవత్సరాలుగా ఇదే సొసైటీలో పనిచేస్తున్నారు. వీరికి ఇచ్చే వేతనాలు చట్ట పరిధిలో కాకుండా 10,000 కూడా దాటకుండా జీతాలు ఇస్తున్నారు. మేము ఏఐటియుసి రాష్ట్ర సమితి పక్షాన ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని మేము తెలుసుకుని మేనేజ్మెంట్ దగ్గర చర్చలకు వెళ్ళడం జరిగింది. చర్చల్లో వారు చెప్పిన విధానం, మీరు ఎంతమంది ఎంత సర్వీసు ఉన్నా మాకు అవసరం లేదు, వీళ్ళని మేము నిలిపేయాలని కూడా మాకు లేదు అని మాకు చెప్పడంతో మేము అడిగాం. మీరేమో తేనె పూసిన కత్తిలాగా మాట్లాడుతున్నారు, ఇంకో పక్క గోల్కొండ సెక్యూరిటీ సర్వీస్ని మీరే ఆహ్వానించారు, వాళ్ళు మెల్లమెల్లగా డ్యూటీలు చేస్తున్నారు, మీరు మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మీరు మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. మీ సంస్థని నమ్ముకొని దాదాపు 70 కుటుంబాలు 20 సంవత్సరాలుగా ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉంటే వీరిని కాదని వేరే వాళ్ళని, వాళ్ళు వర్కర్లే, మేము కాదనం, కానీ ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్న 10,000 రూపాయలు కూడా దాటకుండా వేరే సెక్యూరిటీ సంస్థకి 18,000 రూపాయలు జీతం ఇచ్చి మీరు పెట్టుకోవడం అవసరమా? అదేదో 18,000 రూపాయల జీతం మా వాళ్ళకే మినిమం వేజ్ చట్ట ప్రకారం ఇస్తే ఆనెస్ట్గా మీ దగ్గర మీరు చెప్పినట్టు విధులు నిర్వహిస్తారనేసి అని యూనియన్గా మేము చెబితే, మేము అట్లే చేస్తామండి, మేము ఎవరిని తీయము, మీకు న్యాయం చేస్తామని మాకు ప్రస్తుతం ఉన్న పాలక వర్గం చెప్పడంతో మేము నమ్మాం. నమ్మి ఏది ఎట్లయినటువంటి మేము కూడా లీగల్గా లేబర్ కమిషన్ కలవడం జరిగింది.
ఆ పైపెచ్చు నిన్న జరిగిన సమాచారం, ఈ సెక్యూరిటీలో పనిచేస్తున్నటువంటి సీనియర్లు అయినటువంటి ఏది ఒకవేళ తొలగించాలనేసి 60 సంవత్సరాలు పైబడి పని చేయలేని పరిస్థితుల్లో ఉండే వాళ్ళని తొలగిస్తే అది ఒక రకంగా ఉంటుంది. అట్ట తొలగించాలన్నా 60 సంవత్సరాల వయసున్న వాళ్ళని తొలగించాలన్నా చట్ట ప్రకారం వాళ్ళకి ఏదైతే గ్రాడ్యుటీ రావాలనో, వాళ్ళకి పెన్షన్ ఏ రకంగా మీరు ఇస్తారో అదంతా ఇచ్చిన తర్వాత మాత్రమే 60 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళని నిలపాల. ఇది ఒక అంశమైతే, ఇంకొక అంశం ఏంటంటే 50 సంవత్సరాలు నిండని యుక్త వయస్సులో ఉన్న వాళ్ళని కూడా ఇద్దరిని నిన్న నిలపడం జరిగింది. ఇది సంస్కృతి టౌన్షిప్ యాజమాన్యం ఇటువంటి పద్ధతి ప్లే చేయడం వల్ల ఏఐటిసి జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ఈ 70 మంది విధులు బహిష్కరించి ఇక్కడ నిరవధిక నిరసన కూర్చోవడం జరిగింది. మా డిమాండ్ ఒకటే, మేము మీ సంస్థని నమ్ముకొని మేము మా పిల్లల్ని చదివించుకుంటూ అతి కష్టం మీద పేద బడుగు బలహీన వర్గాలు ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వహిస్తూ ఉంటే ఈ పాలక సంస్థకి మీకు తెలియదా? ఇక్కడ పనిచేసే వాళ్ళు నిన్న మొన్న జాయిన్ అయిన వాళ్ళు కాదు, 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల సర్వీస్ ఉన్న వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉంటే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని వారికి మీరు ప్రాధాన్యం ఇస్తున్నారు. సార్, ఇది కరెక్ట్ కాదు, వీళ్ళని తీసేయద్దు. తీసేయాలంటే 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు వయసున్న వాళ్ళని మాత్రమే చట్టపరంగా మీరు తొలగించాలి, కానీ 50 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళని కూడా తొలగిస్తే మేము అడ్డుకోవాల్సి వస్తుందనేసి చర్చల్లో మేము కూడా యాజమాన్యానికి చెప్పడం జరిగింది. దానికి విరుద్ధంగా నిన్నకి నిన్నే తొలగించడం వల్ల విధి లేని పరిస్థితుల్లో మేము ఇక్కడ ఆందోళన నిర్వహిస్తున్నాం. మేము ఇప్పటికైనా మేనేజ్మెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా పాలకవర్గం గారు, సమస్య తెగేదాకా లాగద్దండి. ఎందువల్లంటే ఏదైతే 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారో సెక్యూరిటీ గార్డులు, వీళ్ళకి మీరు మినిమం వేజ్ ఇవ్వలేదు, వీళ్ళ దగ్గర వెట్టి చాకిరీ మీరు చేయించుకుంటున్నారు, 10,000 జీవలేదు, పిఎఫ్ ఉంది అనేసి మీరు నాటకాలు ఆడుతున్నారు. ఇది తీరా అది లేదు. పిఎఫ్ అంటే ఒక కార్మికుడు జీతం ఎంత ఉంటుందో జీతంలో 100కి 12% కార్మికుడు కట్ చేస్తే, కార్మికుడు జీతంలో కట్ చేస్తే మేనేజ్మెంట్ 13% మేనేజ్మెంట్ వేయాల్సి వస్తుంది. మొత్తం కలిపి 25% వీళ్ళ అకౌంట్లో, పిఎఫ్ అకౌంట్లో రావాలా. ఇది ఏది రాలేదు కదా అనేసి చర్చల్లో మేము మేనేజ్మెంట్ని అడిగితే వారు చెప్పే సమాధానాలు చాలా చిలక పలుకుల్లాగా ఉన్నాయి. మోసం చేస్తున్నారని చెప్పాం. మేం చెప్తున్నాం, ఇప్పుడు ఇంతటితో ఈ పోరాటం ఆగదు. మాకు మినిమం వేజీ ఇవ్వాలా, ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలా, పోతే చట్ట ప్రకారం మేము కూడా సిద్ధమయ్యాము. తెగేదాకా ఈ పాలక సంస్థ మా డిమాండ్స్ ఒకటే సార్, ఇక్కడ ఏదైతే పని చేస్తున్నారో సెక్యూరిటీ గార్డ్ని వీళ్ళ విధుల నుంచి తొలగించకుండా వీళ్ళని కంటిన్యూ చేయాలి. రెండోది, వీళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ ఇప్పటి వరకు కరెక్ట్గా అమల్లో లేదు, వెంటనే దాన్ని ఏర్పాటు చేయాలి, మినిమం వేజీ ఇవ్వాలి. ఇటువంటి డిమాండ్లు మేము ప్రధానంగా ముందు పెడుతున్నాం. ఏదైతే వీళ్ళని తొలగించి వీళ్ళ స్థానంలో గోల్కొండ సెక్యూరిటీని ఏదైతే మీరు పిలిచారో ఆ నిర్ణయాన్ని మీరు ఉపసంహరించుకోండి. ఉపసంహరించుకోకపోతే మా ఉద్యోగాల కోసం మేము వీధిన పడాల్సి వస్తుంది చెప్పినాం. మీరు తీసుకున్న నిర్ణయం ప్రకారం మేము రోడ్డెక్కాం. ఈ పోరాటం కంటిన్యూ చేస్తాం. కాబట్టి మాకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడ ఉన్న కార్మికుల పక్షాన ఏఐటియుసి రాష్ట్ర సమితి నుంచి వీళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.